ఇప్పుడు ప్రజెంట్ ఈ సమస్యను సృష్టిస్తూ ఉన్నారు. శంకర్ యాదవ్ అనే వ్యక్తి కూడా మొన్న కలిసి మాకు పని చేసింటే హైకమాండ్ నిర్ణయించిన వ్యక్తికి మనం కట్టుబడి పని చేయకుండా గ్రూపులు తయారు చేస్తున్నారు. వేల ఎకరాలు అంటే భూ స్కాములు చేసిన వ్యక్తులకు సహకరిస్తున్నారు. ఈ సహకారంలో మనము అంటే మీరు కూడా తెలుగుదేశం కార్యకర్తలే. లోకేష్ నిన్న వచ్చి బర్త్డే చేయాల్సిన అవసరం మీకేమొచ్చింది? కలిసి మనం అందరము కలిసి ఒకటిగా చేయాల్సిన ఈ సందర్భాన్ని పక్కన పెట్టి గ్రూపులు తయారు చేస్తున్నారు మీరు. ఆ గ్రూపు ఎందుకు మీరు తయారు చేస్తున్నారంటే ఆ వైసీపీ వాళ్లకు మీరు లోపాయక ఒప్పందం కుదిరించుకొని మీరు బయట వచ్చి మీరు మనలో మనం మన ఇంట్లో మనము అందరము కలిసి ఉంటే వేరే వ్యక్తికి అవకాశం ఉండదు కాబట్టి మీరు కలిసి రాకుండా వాళ్ళతో కుమ్మక్కైనారు అని మా ఆలోచన. ఇప్పుడు లోకేష్ బర్త్డే చేసేదానికి మాతో కలిసి మీరు చేసేదానికి మీకేమైంది? మీకు ప్రాబ్లం ఏముంది? కలిసి వస్తే మేమేమన్నా మిమ్మల్ని ఏమన్నా కలుపుకొని పోలేదా? మీకు ఏమైనా వర్కులకు కానీ ఏదన్నా కానీ ఏమన్నా 10% కమిషన్ అని ఏమన్నా అడిగినారా? ఎవరు అడగడం లేదు కదా. మీరు వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఇన్ఛార్జి అనే వ్యక్తి పైన హైకమాండ్ నిర్ణయించిన వ్యక్తి కాబట్టి మనం కలిసి పనిచేయాలి. మనం ఆ వ్యక్తికి సహకరించకుండా పక్క వ్యక్తులకు సహకరించేదానికి అంటే మనం ఉండే ఓట్లు కూడా మనం సహకరించుకోమంటే మనకు ఓడిపోయింది ఎంత 10,000 చిల్లరతో. మీకు ఆ విషయం బాగా తెలుసు. మనము పబ్లిక్ లేక వచ్చి మాట్లాడుకునేదానికన్నా మీరు మీ మనస్సాక్షికి చెప్పుకోండి, ఏం జరుగుతూ ఉంది, ఏం ఆలోచిస్తున్నామో. మనకు 30,000 ఎకరాలు ఇక్కడ స్కామ్ చేసిన వ్యక్తులకు సపోర్ట్ చేస్తారా? మనం అందరము కలిసి ఉంటే ఆ వ్యక్తిని ఈరోజు కూడా మనము ఎదుర్కొనేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా అన్ని 175 కాన్స్టిట్యూషన్లో 171 గెలిస్తే, 161 గెలిస్తే 11 కాన్స్టిట్యూషన్లు మనం ఓడిపోయినాం, 164 గెలిచినాం. అటువంటి పరిస్థితుల్లో మంది ఒక కాన్స్టిట్యూషన్. ఈ కాన్స్టిట్యూషన్లో అదీగాక మన అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేసుకుంటూ పోతా ఉంటే దాన్ని అంగళ్ళలో రాళ్ళు వేపించినప్పుడు మీరు ఏమైపోయినారు? కలిసి రాలేదా? అది గుర్తు రాలేదా? మన నాయకుని మీద రాళ్ళేసిన పొద్దు, మన ఆ నాయకుని మీద జిప్పు ఇప్పించి చూపించిన పొద్దు మనకు గుర్తు రాలేదా? ఈరోజు మనం అందరం కలిసి కట్టుగా పనిచేస్తే ఈ అవకాశాలన్నీ వాళ్ళకి ఎందుకు ఇచ్చుకుంటాం? మీరు కలిసి రాకుండా పోను. ఇప్పుడు కూడా మీరు తెలుగుదేశం కుటుంబ సభ్యులే, ఇప్పటికైనా కలిసి రాండి. ఇప్పటికి కూడా మించిపోయింది ఏమీ లేదు. ఈ వ్యక్తిగత విషయాలకు పోయి మీరు సొంత నిర్ణయాలకు పోయి పార్టీని ఫస్ట్ పట్టించద్దండి. ఇప్పటికైనా మీరు ఆలోచించండి. ప్రతి ఒక్క 6 మండలాల్లోన నాయకులు కానీ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ఎవరిని? ఇన్ఛార్జిని చంద్రబాబు నాయుడు సార్ని వ్యతిరేకించినట్టే కదా మీరు. ఇప్పుడు ఈ వ్యక్తికి వేయాల మన ఓటు, చంద్రబాబు నాయుడు సార్కు వేసింది ఓటు, దాన్ని మీరు పక్కకు వేశారు, మీరు పక్క వాళ్ళకి సహకరించారు. కొంతమంది చెప్తారు, నైనా అరే నైనా పో అని. అంటే నువ్వు ఈ పొద్దు పోయి లోకేష్ పాదయాత్ర, లోకేష్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాడు, ఆ వ్యక్తే పోతాడు, లోకేష్ను విమర్శిస్తాడు, పార్టీని విమర్శిస్తారు. ఈరోజు మళ్ళా పోతారు ద్వారకానాథ్ రెడ్డి దగ్గర శాలువా కప్పుకుంటారు. మళ్ళీ ఈరోజు వచ్చి లోకేష్ పాదయాత్రలో మేము ఈ శుభాకాంక్షలు చెప్తారు.
ఎక్కడున్నారు మీరు ఒకసారి చూసుకోండి. మీ ఫోటోగ్రాఫర్లలో, మీ ఫోటోలో, మీ వీడియోలో ఉండే వ్యక్తులు ఎవరు ఏం చేసినారని మీకు తెలుసు. ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర పోయి శాలువా కప్పించుకున్నారు, ఎవరి దగ్గర మాట్లాడినారు, ఏమీ లేదు. మరీ దిగజారు రాజకీయాలకు మనకు అవసరం లేదు. ఈడ ఖచ్చితంగా మనం ఎదుర్కోవాలంటే మీరు కానీ ఆలోచించుకొని నిర్ణయించుకొని జయచంద్రారెడ్డికి కానీ జయచంద్రారెడ్డిని అనే పక్కన పెట్టి, కాన్సెప్ట్ పక్కన పెట్టి హైకమాండ్ చెప్పిన ప్రకారంగా మనం నిలబడతామని మీరు ఆలోచించండి. అందరూ కలిసి.